మీ జీవితంలో ఎప్పుడైనా ఒక తుఫాను ఎదుర్కొన్నారా? అది ఎప్పటికీ ముగియదని అనిపించిన సందర్భం ఉందా? ఒక విషాదం, ఒక నష్టం లేదా మీ మనస్సును కుదిపేస్తున్న ఒక పరీక్షను ఎదుర్కొన్నారా? అలా అయితే నోహా కథ మీకు ఈ రోజు ఒక శక్తివంతమైన ఆశా సందేశాన్ని అందిస్తుంది. ఆదికాండము ఎనిమిదిలో మనం బైబిల్ యొక్క మహత్తరమైన కథలో ప్రయాణాన్ని కొనసాగిస్తాము మరియు భూమిని కప్పేసిన మహాప్రళయ జలాలు తగ్గడం ప్రారంభమవుతాయి. నూట యాభై రోజుల తర్వాత నోహా నౌక అరారాత్ పర్వతాలపై నిలిచిపోతుంది. నోహా నీళ్ళు తగ్గిపోయాయా లేదా జీవం మళ్ళీ వికసించగలదా అని తెలుసుకోవడానికి ఒక కాకిని మరియు ఒక పావురాన్ని పంపుతారు. పావురం తాజాగా తెంపిన ఒలివ్ ఆకుతో తిరిగి వచ్చినప్పుడు నోహా కొత్త ఆరంభం సమీపంలో ఉందని తెలుసుకుంటాడు. చివరికి ఒక సంవత్సరం నౌకలో గడిపిన తర్వాత దేవుడు నోహాకు అతను ఎప్పటినుంచో వినాలని ఎదురుచూస్తున్న మాటలను చెబుతాడు. నౌక నుండి బయటకు రా. ఆదికాండము ఎనిమిది పదహారు. ఆ క్షణంలో నోహా అనుభవించిన ఆనందం మరియు ఉపశమనం మీరు ఊహించగలరా? తుఫాను ముగిసింది. అపాయం తొలగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ప్రారంభించాల్సిన సమయం వచ్చింది. కానీ ఏదైనా చేయడానికి ముందు వచనం ఇరవై చెబుతున్నట్లు నోహా ప్రభువుకు ఒక బలిపీఠాన్ని నిర్మించాడు. అతను అన్ని శుభ్రమైన జంతువులు మరియు శుభ్రమైన పక్షులలో కొన్ని తీసుకుని వాటిని దహన బలిగా అర్పించాడు. చరిత్రలో అత్యంత విపత్తును దాటుకుని బతికిన తర్వాత నోహా చేసిన మొదటి పని ఆరాధన. తన రక్షకుడిగా దేవుని అంగీకరించి ఆయన విశ్వాసానికి కృతజ్ఞతగా బలిని అర్పించాడు. ఇది మనకు ఎంత శక్తివంతమైన ఉదాహరణ! మనము ఒక తుఫాను దాటినప్పుడు మన మొదటి సహజ స్పందన దేవుని స్తుతి మరియు కృతజ్ఞతతో మోకాళ్లపై పడటమే కావాలి. ఒక కొత్త ఆరంభాన్ని స్వీకరించడానికి కీలకం దేవునిని కేంద్రంగా ఉంచుకోవడం అని నోహా మనకు చూపిస్తున్నాడు. మనలను పోషించేవాడు, రక్షించేవాడు, భవిష్యత్తుకు ఆశనిచ్చేవాడు ఆయనే అని గుర్తుంచుకోవాలి.
నోహా బలిపూజ నుండి పొగ ఆకాశానికి ఎగసినప్పుడు దేవుడు ఒక అసాధారణమైన వాగ్దానం చేస్తాడు. ఆయన చెబుతున్నాడు, ఇకపై ఎప్పుడూ కాదు. మనుషుల కారణంగా నేలను నేను శపించను మరియు నేను చేసినట్లుగా ఇకపై ఎప్పుడూ సమస్త జీవులను నాశనం చేయను. ఆది కాండము ఎనిమిది గంటల ఇరవై ఒకటి నిమిషాలు. ప్రభువు నోహా, అతని సంతతి మరియు ప్రతి జీవితో ఒక ఒడంబడికను స్థాపించి భూమిని నాశనం చేయడానికి ఇకపై ఎప్పుడూ మహాప్రళయాన్ని పంపను అని ప్రకటించాడు. ఈ శాశ్వత ఒడంబడికకు సంకేతం ఏమిటి? మేఘాలలో కనిపించే ఇంద్రధనస్సు. ఒక క్షణం ఆలోచించండి. కల్పించగలిగే అత్యంత భయంకరమైన తుఫాను తర్వాత దేవుడు తన విశ్వాసాన్ని గుర్తు చేసేలా ఆకాశంలో ఒక గుర్తును చిత్రిస్తాడు. ఆయన తీర్పు యొక్క చిహ్నాన్ని తీసుకుని దాని మీ ఆశ యొక్క చిహ్నంగా మారుస్తాడు. ఇక్కడే ఈ కథ నాకు వ్యక్తిగతంగా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. మీరు చూడండి, నాకు ఒకప్పుడు కెన్ అనే సన్నిహిత స్నేహితుడు ఉండేవాడు. మేము జాగింగ్, కానీ అతను నన్ను చాలా ఆరోగ్యంగా ఉండేవాడు. మేము ఒక కొండపై పరుగెత్తేవాళ్ళం. నేను కష్టం అని పేరు పెట్టాను. కెన్ ఎప్పుడూ నన్ను ముందే కొండపైకి చేరుకుని వెనుక నుంచి నన్ను ప్రోత్సహించేందుకు అరుస్తాడు. కెన్ కూడా నాలాగే ఒక కలలకారి, ఒక ప్రణాళిక రచయిత. మేము గంటల తరబడి క్రీస్తు కోసం ప్రపంచాన్ని చేరుకోవాలనే మా ఆశయాల గురించి మాట్లాడేవాళ్ళం. అప్పుడు ఒక రోజు నాకు ఒక భయంకరమైన ఫోన్ కాల్ వచ్చింది. కెన్ ఒక కార్ ప్రమాదంలో మరణించాడు. అతను ఎంతో యువకుడు, అంతటి సామర్థ్యంతో నిండిపోయినవాడు. అతని అంత్యక్రియల్లో అతని అమూల్యమైన భార్య, కుమార్తెలకు ఏమి చెప్పాలో నాకు అర్థం కాలేదు. కానీ నేను ప్రార్థిస్తున్నప్పుడు కష్టం అనే కొండ గురించి గుర్తుకు వచ్చింది. అది ఇలా అనిపించింది, నేను స్వర్గం నుండి కెన్ గొంతురు వింటున్నట్లుగా, నేను నిన్ను వదిలి వెళ్ళిపోయాను అని నాకు తెలుసు. ఒక కఠినమైన కొండను ఎక్కాల్సి ఉంది, కానీ నువ్వు చేయగలవు. కొండపైకి కొండను దాటి కొండలోంచి కొండను జయించు. రా సామి, నువ్వు చేయగలవు. కెన్ మరణించిన తుఫాన్ తర్వాత భవిష్యత్తు కోసం దేవుడు నాకు ఒక కొత్త దృష్టిని ఇచ్చాడు. ఈ జీవితంలో మనమందరం ఎక్కాల్సిన కొండలు, ఎదుర్కోవాల్సిన తుఫాన్లు ఉంటాయని నాకు అర్థమైంది. కానీ విశ్వాసంతో మనం మరింత బలంగా ఎదిగి నిజంగా ముఖ్యమైనదేంటో స్పష్టమైన దృక్పథంతో, కొత్త ఉద్దేశ్యంతో ముందుకు సాగగలము. ఇది మళ్ళీ మనలను నోహాకు తీసుకువెళ్తుంది.
అతను మరియు అతని కుటుంబం నౌకను వదిలి బయటకు వచ్చినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదించి మొదట ఆదాముకు ఇచ్చిన ఆజ్ఞను మరల గుర్తు చేశాడు. ఫలించండి, విస్తరించండి, భూమిని నింపండి. ఆదికాండము తొమ్మిది గంటల ఒక నిమిషం. అత్యంత కఠినమైన తీర్పు వచ్చిన తర్వాత కూడా మానవజాతి కోసం దేవుని యోజన మారలేదు. తనను తెలిసిన, ప్రేమించిన, తనతో నడిచే ప్రజలతో ప్రపంచం నిండిపోవాలని ఆయన ఇప్పటికీ కోరుకుంటున్నాడు. ఇదే నోహా కథ యొక్క పరమార్థ సందేశం. తుఫాను ఎంత గాఢంగా ఉన్నా, సవాలు ఎంత భయానకంగా ఉన్నా, దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చేందుకు ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటాడు. మన చుట్టూ ఉన్న ప్రపంచానికి అది ఎంత వింతగా అనిపించినా, మనం ఆయనను నమ్మి విధేయతతో ముందుకు సాగితే, ఆయన మనలను ఆశతో నిండిన కొత్త ఆరంభంలోకి నడిపిస్తాడు. ఇది ఆయన వాగ్దానం. కాబట్టి మీరు ఈరోజు ఒక తుఫానును ఎదుర్కొంటున్నట్లయితే, కొత్త ఆరంభాల దేవునిపై మీ దృష్టిని నిలిపి ఉంచండి. నోహాలాగే ఆయన విశ్వసనీయత అనే దృఢమైన పునాదిపై మీ జీవితాన్ని నిర్మించండి. మీ మొదటి ప్రతిస్పందన ఆరాధన మరియు కృతజ్ఞతతో ఉండనివ్వండి. ఆ తర్వాత ఆయన మీకోసం సిద్ధం చేసిన కొత్త ఆరంభంలోకి అడుగు పెట్టండి. ఆయన ప్రేమ ఒడంబడిక ఎప్పటికీ విఫలమవ్వదని తెలుసుకుని ధైర్యంగా ముందుకు సాగండి. ఎందుకంటే తుఫాను తర్వాత సూర్యుడు మళ్లీ ప్రకాశిస్తాడు. మేఘాలపై వర్ణధనుస్సు వేసినట్లుగా ఆయన కృప కొత్త ఆరంభం మరియు మహిమమయమైన భవిష్యత్తుకు మార్గాన్ని వెలుగొందిస్తుంది. కాబట్టి ముందుకు సాగుతూనే ఉండండి. విశ్వాసంతో నడిచే వారి కోసం ప్రతి తుఫాను చివర కొత్త ఆరంభాలు ఎదురుచూస్తున్నాయి.